హైదరాబాద్లో బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉస్మానియా పీజీ ఉమెన్స్ హాస్టల్లో కలకలం అయితే రేగిందనమాట. బాత్రూంలోకి చొరబడ్డ అగంతకుడు. సో మీరు చూసుకోవచ్చు, సికింద్రాబాద్లోని ఉస్మానియా మహిళా పీజీ కాలేజీ హాస్టల్లో కలకలం చోటు చేసుకుంది. శుక్రవారం అర్ధ రా గర్ల్స్ అర్ధరాత్రి గర్ల్స్ హాస్టల్ బాత్రూంలోకి ఇద్దరు ఆగంతకులు అయితే చొరబడ్డారు. గమనించిన విద్యార్థులు ఓ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా అయితే పట్టుకొని బంధించారు. మరో వ్యక్తి పరారయ్యాడు. విద్యార్థుల చేతికి చిక్కిన దుండ దుండగుడికి దేహశుద్ధి చేశారు. హాస్టల్లో భద్రతా లోపంపై విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. తమకు సరైన రక్షణ లేదంటూ నిరసన అయితే వ్యక్తం చేశారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే హైదరాబాద్లో అయితే పెను ప్రమాదం అయితే సంభవించింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళల హాస్టల్లోకి అయితే ఆగంతుకులు చొరబడడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడడం అయితే జరిగింది రా మహిళలందరూ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇలాగే వెంట వెంటనే అందిస్తూ ఉంటాను నేను.